సో అల్లు అర్జున్ అరెస్ట్ పైన మీ స్పందన ఏంటి?
ఇద్దరు పిల్లల్ని తీసుకొని సినిమా పోవడం అవసరమా?
అల్లు అర్జున్ అని ప్రతి పేరు పెట్టి అంటారు.
మరి పోయి అడుగుపో.
బోకర్ గాడు.
గవర్నమెంట్ వాళ్ళే రేవంత్ రెడ్డి ఉండు కదా, అతను చెప్పిస్తున్నారు అది.
ఏం తప్పులా ఆ అబ్బాయిది? అనవసరంగా రాత్రంతా హాస్పిటల్ పోలీస్ స్టేషన్ లో కూర్చుని పెట్టింది.
Hi viewers, welcome to 100 TV. నేను మీ వంశీ. ఈ రోజు మనం కుర్చీ తాత దగ్గర ఉన్నాము. అరెస్ట్ గురించి ఏం మాట్లాడతారో తన మాటలో కనుక్కుందాం రండి. సో హాయ్ తాత, ఎలా ఉన్నారు?
హాయ్, I'm fine.
చాలా రోజుల తర్వాత వచ్చాము. సో అల్లు అర్జున్ అరెస్ట్ పైన మీ స్పందన ఏంటి?
ఆ అబ్బాయిని అనవసరంగా అరెస్ట్ చేసిందండి. ఆ అమ్మాయి అదే రోజు సినిమాకి పోవాలని ఉంది, ఒక వారం తర్వాత చూడొచ్చు కదా. ఇద్దరు పిల్లల్ని తీసుకొని సినిమా పోవడం అవసరమా? నువ్వు చచ్చినావు, నీ పిల్లలు ఆగమైలు, నీ బాబు సీరియస్ ఉన్నాడు హాస్పిటల్లో, మరి దానివల్ల ప్రయోజనం ఉంది? 25 లక్షలు ఇస్తే నువ్వు బతుకుతావా? బతకవు కదా. అయినా ఆయన ధైర్యం చేసి అల్లు అర్జున్ వాళ్ళ నాన్న అల్లు అరవింద్ గారు,
మనము
ఏ బో నా గురించి
ఆడో హీరో, ఆడో హీరో, ఆడో హీరోనంట సోడిగాడు, వాళ్ళ కోసం ఒకడు చచ్చితే వాళ్ళ కోసం మాట్లాడుతున్నావు.
అట్లనా
ప్రతి ఒక్క మనిషి మనస్తత్వం, పిల్ల తల్లి పోతే పిల్లలకు ఎంత బాధ ఉంటుందో తెలుసు.
అది నాకు తెలియదా?
బిచ్చ పొల్లాగా రోడ్డు మీద అడుక్కుంటుండ్రు.
నేనేమైనా కొట్టునా?
ఆడో పెద్ద తీసి మార్కాడు, ఆయన కోసం మీరు అల్లు అర్జున్ అని ప్రతి పేరు పెట్టి అంటారు.
మరి పోయి అడుగుపో.
బోకర్ గాడు, బోకర్ గాడు అను పోయి చూసి వచ్చిండు అను.
నువ్వే మాట్లాడుకో, పోయి అడుగుపో.
ఏ ముఖం అందరు కూడా చెప్తున్నా, నేను చెంచాగిరి చేయలే, గాంధీ సెక్యూరిటీ, నేను భయపడ్డాను నీలాగా.
ఊపిరేకి వచ్చిన రోజే సినిమా పోతావా? ఏ ఒక వారం తర్వాత పోవచ్చు కదా. ఇద్దరు పిల్లలు తీసుకొని సినిమాకి ఎవడు పోమంటాడు వచ్చిన రోజే? కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి బాబాయ్. ఇప్పుడు మనం సినిమా పోవాలి, ఇయ్యాలే కాకపోతే రేపు, రేపు కాకపోతే ఒక వారాన్ని పోతాం. మరి వచ్చిన రోజే పూకునాక పోవాలి నాడికి. అదేదో వరుతుంది, నేను పట్టించుకోను. తాగుబోతు ఒక కళ్ళు సీసా తాగి బయటికి వస్తుంది, ఒక సీసా బ్యాగులు వేసుకొని. దీని తల్లి చిక్క తరక, మీ వల్ల ప్రపంచ నాశనమైంది. తాగుబోతులు అంజలారా, ప్రపంచం నాశనమైంది.
ఇప్పుడు అల్లు అర్జున్ ఇంటి పైన టమోటాలతో, ఎగ్గులతో, గుడ్లతో కొట్టారు.
అది తప్పు బాబాయ్,
అసలు ఎందుకు కొట్టారు? అసలు ఎందుకు?
అది తప్పు. అల్లు అర్జున్ చంపలే, అతని పోయి చంపలే అమ్మాయిని. ఏదో అన్ఎక్స్పెక్టెడ్ జరిగింది సంఘటన, దానికి అతను బాధ్యుడు కాదు.
సో రేవంత్ రెడ్డి కావాలని అల్లు అర్జున్ టార్గెట్ చేసి ఇలా అన్ని చేస్తున్నారని చాలా మంది అనుకుంటున్నారు. సార్ దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అనవసరంగా అల్లు రేవంత్ రెడ్డిని ఇరికేయడం అన్యాయం.
ఆయన ఒక సీఎం, 4-5 కోట్లకు అభిమానులకు అతను ఒక అధికారి. రేవంత్ రెడ్డిని మధ్యలో తేవడం తప్పు. ఎందుకు తెలుసా? నేను అంటున్నాను కాదు, జనమే అంటారు. అతనికి ఏమెరక రేవంత్ రెడ్డికి? అమ్మాయిని సినిమా పంపిండా లేకపోతే పోయి చంపిండా? ఇది అన్యాయం. నెక్స్ట్
అల్లు అర్జున్ ఒక ప్రెస్ మీట్ లో telangana గవర్నమెంట్ సీఎం ఎవరంటే పేరు మర్చిపోయారు, దానికోసమే కావాలని చేస్తున్నారని చెప్పి చాలా మంది అంటున్నారు. సో దీనిపైన ఏంటి?
ఒకటి బాగినండి, అతనికి బ్రెయిన్ అవుట్ అయింది అర్జున్ గారికి. ఎందుకను అన్ఎక్స్పెక్టెడ్ ఒక సంఘటన జరగడం వల్ల అతనికి బ్రెయిన్ అవుట్. వాళ్ళ నాన్న ఒకటే అంటాడు, బయటికి పోకు అల్లు అరవింద్ గారు, బయటికి పోకు. ఎవరి మనసులో ఏముందో, ఎవడు ఎట్లా అటాక్ చేస్తాడో. ఇప్పుడు నేనే ఉన్నా, నన్ను అరే అన్నారు అనుకో ఊరేస్తా దీంతో.
అల్లు అర్జున్ పిల్లలు చిన్న పిల్లలను భయపెట్టేసి నిన్న ఇంటి నుంచి తరలించేశారు బయటికి. అసలు ఎందుకు అల్లు అర్జున్ అంత భయపడుతున్నారు?
బాబాయ్ అల్లు అర్జున్ అమాయకుడు అండి, నా అంత ధైర్యం అతనికి లేదు. ఒక సినీ ఫీల్డ్ యాక్టర్ చిరంజీవి వాళ్ళ మామ అనే ధైర్యం ఒక్కటే, కానీ నేను అట్లా కాదు, నా ధైర్యమే నా ధనం.
కుర్చీ తాత బాగున్నావా?
నమస్తే. మీరంతా బాగేనా?
నీ ఫైర్, నేను పెద్ద ఫైర్ ని.
నమస్తే నమస్తే.
ఎట్లుంది పుష్ప
సో అల్లు అర్జున్ అరెస్ట్ పైన ఫైనల్ గా మీరు ఏమంటారు? ఎంతవరకు కరెక్ట్ అంటారు, రాంగ్ అంటారు?
రాంగ్.
రాంగా అది, రాంగా బ్రో, రాంగా అది నిజంగా.
అది ఎవరు కావాలనే చేపిస్తున్నారు గవర్నమెంట్ అల్లు అర్జున్?
గవర్నమెంట్ వాళ్ళే చేపిస్తారు అది. గవర్నమెంట్ వాళ్ళే, రేవంత్ రెడ్డి ఉండు కదా, అతను చేపిస్తారు అది. ఎందుకంటే ఇప్పుడు సినిమా రావడానికి కారణం సరే ఓకే అయింది అయిపోయింది. రామ్ చరణ్ సినిమా వస్తుంది, దాని ఎందుకు ఆపేసారు మరి?
దాన్ని ఆపలేదు కదా,
ఆపేసారు అది. అది లోపల లోపల అయిపోయింది ఆ స్టోరీ, అది పబ్లిక్ తెలియదు కదా.
బెనిఫిట్ షో లేవని చెప్పారు అంతే.
ఫినిష్ దేని లేదని చెప్పారు.
ఏ సినిమాకి లేవు ఇంకా నుంచి గవర్నమెంట్ చెప్పలేదు.
పుష్ప ఎంతమంది చెప్పలే కదా పుష్ప 2 అయింది అని చెప్పి ఇప్పుడు ఎంతమంది కాలే కానీ చెప్పలే. ఇప్పుడు
అదే పుష్ప 2లో ఇలా ఇన్సిడెంట్ జరగడం వల్ల ఇంక మేము ఏ షోకి మేము పర్మిషన్ ఇవ్వము, నేను సీఎం ఉన్నంత వరకు అని చెప్పి రేవంత్ రెడ్డి డిక్లేర్ చేశాడు.
డిక్లేర్ చేసారు ఓకే. ఒక రేవతి అనే అమ్మాయి ప్రాణం కోల్పోయింది, అబ్బాయి ఇది అయిపోయాడు. మరి కోల్పోయిన తర్వాత అంత స్టోరీ మొత్తం చెప్తాను. అంతమందికి మరి నువ్వు ఇప్పుడు టికెట్ రేటు కానీ దాని గురించి మొత్తము కోర్టులో అప్లై చేసిన మొత్తం అయిపోయింది. దేని నుంచి నీ సినిమా ఫ్లాప్ అయిపోతా అని చెప్పేసి రేట్లు పెంచేసుకున్నావు. నీకు బెనిఫిట్స్ నీకు అవసరమా అసలు? నీ థియేటర్, నీ అల్లు థియేటర్ ఏడుంది? సత్యం టాకీస్. నీకు అంత దూరం అనిపిస్తే నీ భార్య, నీ పిల్లలు, నీ కొడుకు అందరు కలిసి వెళ్ళి చూడాల్సింది. నువ్వు చెప్పుకోని డైరెక్ట్ అక్కడ సంధ్య థియేటర్కి వాళ్ళకి చెప్పుకుని చేయకుండా వెళ్ళేసి అర్థం అర్థం వెళ్ళేసి నీ సినిమా చూడిన అంత కర్మ ఏమొచ్చింది నీకు?
నేను ప్రతి సినిమాకి నేను వెళ్తున్నాను, నా ప్రతి ఒక్క సినిమాకి.
ప్రతి సినిమా కంటే ఏ షోకి వచ్చింది బ్రో అసలు?
లాస్ట్ అలాంటి వైకుంఠ కూడా వచ్చాడు, అల వైకుంఠ వచ్చాడు, పుష్ప కూడా వచ్చాడు.
వచ్చాడు మరి ఇంత దారుణం కాదు కదా.
అంటే గవర్నమెంట్ ఆల్రెడీ మేము పర్మిషన్ తీసుకున్నా, నేను వస్తున్నా అని చెప్పి లెటర్ ఇచ్చాడు.
అంటే గవర్నమెంట్ అంటే సేమ్ కన్నా పెద్దోడా?
సీఎం కన్నా పెద్దవాడు కాదు, సో నా తప్పు లేకుండా జరిగిందని చెప్పి అల్లు అర్జున్ అంటున్నారు.
అలర్జీ అంటే అలర్జీ అంటే అసలు దాని ఫిలిం ఏమైనా స్టోరీ ఉంది అసలు? అసలు ఫిలిం ఎవరు? అలర్జీనే.
అల్లు అర్జున్.
ఆ విలన్ అల్లు అర్జునే. ఆడు గుండుగా ఉండా, వాడు హీరో గాడు, షికాగో గాడు హీరో గాడు.
షెకావత్.
వాడు ఏమైనా చేసినా సరే వాడు పట్టుకోపోయలేక, హీరో గాని పట్టుకోపోయలేక, వాడికి ధైర్యం లేక వాడు చనిపోయిన వాడు. వీడేం చేసిండు, చనిపోయినది ఇప్పుడు లోపలికి వెళ్ళేసి మొత్తం అంటే మొత్తం చేసుకుండు వీడు పారిపోయిన ఒకడు.
చచ్చిపోలాం. సో ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ పైన కావాలనే telangana గవర్నమెంట్ చేస్తుంది అంటారు మీరు?
వీడు కావాలని అంటే telangana వల్ల కాదు.
ఎందుకు చేస్తుంది?
అదేంటంటే మన వైఎస్ఆర్ జనార్దన్ రెడ్డి ఉండు కదా, అతనితో కొంచెం ట్విట్టర్లో ఏదో స్టోరీ నచ్చిందంట. దాని నుంచి ఏమైపోయింది అంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు కదా, దాని నుంచి పవన్ కళ్యాణ్ గారికి కొంచెం ఉత్తరం పడిపోయింది. దాని తరఫు నుంచి వాళ్ళ అన్నయ్య చిరంజీవి గారు ఉన్నారు కదా, అతను కొంచెం ఇదైపోయింది. అక్కడ వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్లో ఏమైందంటే, నేను ఫీలింగ్ తీస్తున్నా, నువ్వు కూడా తీస్తున్నావు కదా, నేను హైలైట్ అయిపోతుంది, నా ఫ్లాప్ అయిపోతుంది అన్నట్టు లోపల షో చేసి ఇదంతా చేసి డ్రామా.
తాత మెగా వర్సెస్ అల్లు అని చెప్పి చాలా మంది దానివల్ల ఇదంతా గొడవలు కూడా జరుగుతున్నాయి అని చెప్పి చాలా మంది అభిప్రాయపడుతున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఒకటి బాగినండి, భగవంతుడు ఏది చెప్తే అది చేస్తాడు. జనాలు భగవంతుడు చేసిన దాన్ని ఎవరేం చేస్తారు? ఆ అమ్మాయి చచ్చిపోయింది, దానివల్ల అల్లు అర్జున్ ఏమైనా బాధ్యుడా? ఆమె అబ్బాయి హాస్పిటల్ సీరియస్ ఉన్నాడు, ఆడికి అల్లు అరవింద్ గారు 25 లక్షలు ఇచ్చిండు, ఇంకేం కావాలా? ఒకటి బాగిన బాబాయ్, వచ్చిన రోజు సినిమాకు పోవడం తప్పు ఆ అమ్మాయిది. నేను మొదటికి వచ్చాను.
రైట్, ఇది కన్ఫర్మ్, ఇది మాత్రం 100% కన్ఫర్మ్. ఇది తప్ప అది.
ఇవాళ కాకపోతే ఒక వారం తర్వాత అయినా సినిమా చూడొచ్చు, ఒక నెల తర్వాత చూడొచ్చు, లేకపోతే టీవీలో వచ్చినప్పుడైనా ఇంట్లో చూడొచ్చు.
ఓకే రైట్.
సో మీరేమంటే ఇప్పుడు అల్లు అర్జున్ ఏ తప్పు లేదంటారు?
ఏం తప్పులా ఆ అబ్బాయిది అనవసరంగా రాత్రంతా హాస్పిటల్ పోలీస్ స్టేషన్లో కూర్చుని పెట్టింది.